ఇది ఓపెన్ చేసేది ఏమి ఉపయోగం అవుతుంది వాట్ ఈస్ దెనిఫిట్ గైమ్ ఐ స్పిరిచువల్ ఐ ఇన్నర్ పిలుస్తారు ఫస్ట్ పాయింట్ పీమియల్ గ్లాండ్ యాక్టివేషన్ లేకపోతే థర్డ్ ఐ యాక్టివేషన్ ఏమి బెనిఫిట్ అవుతుందంటే రేజర్ షార్ప్ ఇంట్యూషన్ హార్నెస్ ద విస్డమ్ ఇన్ మీ లోపల ఉండే ఇంటెలిజెన్స్ యుర్ యూసింగ్ ఓన్లీ టెన్ పర్సెంట్ ఆఫ్ ది కెపాసిటీ ఆఫ్ ద బ్రెయిన్ రెస్ట్ నైంటీ పర్సెంట్ ఎప్పుడు మీరు థర్డ్ ఐ యాక్టివేషన్ చేస్తారు మీ ఇంటెలిజెన్స్ ఇంత జన్మంలో ఇది ఎంత జన్మ మీకు తెలీదు పది ఇరవై యాభై హండ్రెడ్ యూరోలో పాత జన్మంలో మీరు ఏమేమి సాధనాలు చేసి అది ఏమేమి లోపల ఇంటెలిజెన్స్ స్టోర్ అయింది అంత బయట వస్తుంది దట్ ఈస్ కాల్డ్ విస్డమ్ ఈ విస్డమ్ ఫింగర్ టిప్స్ లో ఉంటుంది మీ మనసులో ఎప్పుడూ హయ్యర్ స్టేట్ ఆఫ్ కాన్షియస్నెస్ మీకు దొరుకుతుంది సెల్ఫ్ అవేర్నెస్ డీపర్ ఎమోషనల్ మాస్టరింగ్ అంటే కామం క్రోధం లోభం మోహం మదం బాత్సర్యం దీస్ థింగ్స్ విల్ నాట్ రూల్ యూ యూ యుల్ హ్యావ్ కంట్రోల్ ఓవర్ యువర్ ఎమోషన్స్ నెగటివ్ ఆర్ పాజిటివ్ యులెన్స్డ్ యూ ఆర్ నాట్ ఎగ్జై ఎక్సైటెడ్ టు ఎంజాయ్మెంట్ ఆనందం దొరుకుతుందంటే యువన్స్డ్ దుఃఖం దొరికితే కూడా యువన్స్డ్ సో డీపర్ ఎమోషనల్ మాస్టరీ మీకు దొరుకుతుంది యువన్స్డ్ యుట్ డిస్టర్బ్డ్ డే టు డే ఏమి మానసిక ఒత్డం వస్తుంది దాన్ని చాలా ఈజీగా మీరు హ్యాండిల్ చేస్తారు డెసిషన్ మేకింగ్ విల్ బి సో ఈజీ ఎప్పుడు మీకు రైట్ బ్రెయిన్ యాక్టివేషన్ అవుతుంది యూ బికమ్ మోర్ క్రియేటివ్ యూ బికమ్ మోర్ డైనమిక్ యువర్ ఎనర్జీ లెవెల్ యువర్ ఇన్నర్ ఇలిజెన్స్ విల్ బిగా యుర్ పాజిటివ్ ఏమే పని చేస్తే కూడా నకారాత్మక ఆలోచనలు మీకు రాక యూ బికమ్ మోర్ పాజిటివ్ మీ క్యారియర్ లో యుర్ ఐడెంటిఫైడ్ బై అఫిషియన్స్ బికాస్ ఆఫ్ యువర్ ఇన్నర్ ట్రిగర్డ్ ఇంటెలిజెన్స్ యు ఆర్ యూజింగ్ యువర్ ఇంటెలిజెన్స్ టు ద జాబ్ ఎప్పుడు మీరు మీ ఇంటెలిజెన్స్ మీరు ప్రయోగం చేస్తారు automatically you will be recognized by the higher officials. So you get promotion, your financial income will be increased and your lifestyle automatically will be changed. Law of attraction will start happening in your life. మీకు లా ఆఫ్ అట్రాక్షన్ టెక్నిక్ తెలుసు తెలీదు నాకు తెలీదు లా ఆఫ్ అట్రాక్షన్ టెక్నిక్ మీరు నేర్పించుకుంటే మీకు ఏమి కావాలి అది దొరుకుతుంది వెదర్ ఇట్ ఈస్ అ పాజిటివ్ వన్ ఆర్ అెగటివ్ వన్ మీ మనసులో ఏమి మీకు ఆశాలు పుట్టుతుంది టూ హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది చేసే వాళ్ళు ఏం చెప్తారో అది నిజమవుతుంది వాళ్ళు చెప్పేదంతా నిజమవుతుంది సో యూ షుడ్ బి వెరీ కేర్ఫుల్ ఇన్ డీలింగ్ విత్ పీపుల్ హు ఆర్ మెడిటేటింగ్ భయం పారిపోతుంది యు బికమ్ మోర్ డైరెక్ట్ మోర్ డాషింగ్ ఎప్పుడు మీకు ఏమి అడుగుతారు అది దొరుకుతుంది యు బికమ్ మోర్ కాన్ఫిడెంట్ ధైర్యం వస్తుంది మీ లైఫ్ స్టైల్ చేంజ్ అవుతుంది పర్సనల్ రిలేషన్షిప్ విల్ బి డెవలప్డ్ బి ఎనీ డెవలప్ర్స్టాండింగ్ విత్ స్పౌస్ విత్ ఫ్యామిలీ మెంబర్స్ యాజ్ వెల్ ఇన్ ది ఆక్యుపేషన్ మీరు పని చేసే జాగంలో కూడా హయర్ అఫీషియల్స్ ఇఫ్ దే ఆర్ నోట్ హీరోయిస్టిక్ అండ్ యుటం కేటగిరీ పీపుల్ లిసన్ టు యూ ప్రీవియస్లీ ముఖంలో ఒక తేజస్ వచ్చేస్తుంది మీ ముఖం చూస్తేనే ఆ ఇంటెలిజెన్స్ తెలుస్తుంది చూసేవాళ్ళు యు ఆర్ మోర్ ప్రొజెక్టెడ్ ఏదో ఒక గ్రూప్ లో మీరు ఉండే కూడా యుపరేట్లీ ఐడెంటిఫైడ్ బికాస్ ఆఫ్ ది ప్రొజెక్షన్ ఆఫ్ దిజెన్స్ చెప్తా ఉంటే చాలా ఉంది చెప్పేదానికి ఇది లేకుండా మీకు आध्यात्म अभव